అందరికీ నమస్కారం. మహాభారత కథల సిరీస్కి స్వాగతం. దుర్వాస మహర్షి శకుంతలకి ఇచ్చిన శాపమేంటో తెలుసుకుందామా? దుర్వాస మహర్షి అత్యంత తపస్వి అయిన అతి కోపగాడు అని ప్రసిద్ధుడు. ఆమె తనను పట్టించుకోలేదని భావించి కోపంతో ఇలా అన్నాడు: నీవు ఎవరి ఆలోచనలో మునిగిపోతూ నాకు గౌరవం ఇవ్వలేదో నీ ఆలోచనలలో ఉన్న వ్యక్తి నిన్ను పూర్తిగా మర్చిపోతాడని శకుంతలకి శాపమిచ్చాడట దుర్వాస మహర్షి. అప్పుడు శకుంతల మహర్షి పాదాల వద్ద పడి క్షమాపణ కోరింది. నా తప్పు అజ్ఞానంతో జరిగినది, నన్ను క్షమించు. అప్పుడు దుర్వాస మహర్షి, నీ దగ్గర అతని గుర్తు కనిపించినప్పుడు నీ జ్ఞాపకం తిరిగి వస్తుంది అని చెప్పాడట. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎదురు చూస్తూ ఉండండి వీడియో కోసం. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.